హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు ఎలాంటి మసాలాలు లేకుండా ప్లెయిన్గా వంకాయ టమాటా కర్రీ తయారు చేసే విధానం. ఆకుకూరలు అయితే మీకు ఇష్టపడతారో ఆకుకూర చేర్చి దీన్ని వంకాయ టమాటా కర్రీ తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ములగాకు, ఇలాంటి తోటకూర, పాలకూర, లేకపోతే మెంతికూర, ఇలాంటివన్నీ ఆకుకూరలు ఒక కప్పు వేసుకొని మనం వంకాయ టమాటా కర్రీ తయారు చేసే విధానం చూద్దాం ఈరోజు. ఇక్కడికి వెళ్ళే ముందు వన్ రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. వంకాయ టమాటా కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ప్యాన్లో two table spoon oil add చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఒక ఎండుమిర్చి, టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిర్చి అండి, ఉల్లిపాయ. ఉల్లిపాయ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే నేను ఆకుకూర యాడ్, మీకు ఇష్టమైన ఆకుకూర యాడ్ చేసుకోవచ్చు. తోటకూర, మెంతికూర, పాలకూర, లేకపోతే ఇంకా కొంచెం ములగాకు, ఇలాంటివన్నీ కూడా మనం హెల్త్కి చాలా మంచిదండి. ఇలాంటివన్నీ యాడ్ చేసుకొని చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఉల్లిపాయతో పాటు ఈ ఆకుకూర కూడా మగ్గించేసుకోవాలి. ఇక్కడ ఆకుకూర కొద్దిగా మగ్గిపోయిన వెంటనే టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుందాము. టమాటా సాఫ్ట్ అయినంత వరకు కూడా మనం మూత పెట్టేసుకొని ఒక వన్ మినిట్, ఇప్పుడు వన్ మినిట్ అయిపోయాక ఓపెన్ చేద్దామండి మూత. అంతా కూడా బాగా మగ్గిపోయింది. టమాటా అంతా కూడా బాగా సాఫ్ట్గా అయిపోయింది. ముక్కలన్నీ కూడా వాటర్లో వేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నానండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల వంకాయ అనేది కండ్రెక్కకుండా ఉంటుంది, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. బాగా కలిపేసుకున్నాము. పెట్టేసేసుకొని మగ్గించేసుకుందాం వంకాయ సాఫ్ట్గా ఎంతవరకు. ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నేను కారం యాడ్ చేస్తున్నాను. మీరు ఎంత కారం తీసుకుంటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. నేను పచ్చిమిర్చి బాగా ఘాటుగా ఉన్నాయి కాబట్టి కారం తగ్గించి యాడ్ చేశాను. ఇదంతా కూడా వంకాయ కూడా ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. చేసిన వెంటనే కూడా మూత పెట్టేసేసుకొని మగ్గించేసుకుందామండి. ఈ వాటర్ అంతా మగ్గిపోయి వంకాయ అంతా కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. మగ్గిపోయింది వాటర్ అంతా కూడా, మనం పోసిన వాటర్ అంతా కూడా మగ్గిపోయినాయి. వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. కొద్దిగా పైన అనేది కొత్తిమీర వేస్తున్నానండి. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం అండి. ఎలాంటి మసాలాలు లేకుండా ప్లెయిన్గా ఆకుకూర కూడా మనం చేర్చి చేసుకున్నాం కాబట్టి చాలా టేస్ట్ వస్తుంది, హెల్త్ కూడా చాలా మంచిది. తప్పకుండా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేసి వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.